ஸோ போலீஸ்கிட்ட ரிக்வெஸ்ட் பண்ணி எஃப்ஐஆர் புக் பண்ணோம். அதுக்கப்புறம் அவங்க நடக்கிற இன்வெஸ்டிகேஷன் நடந்துன்னு இருக்குது. They know the truth. தம்பி பேர் வராமல், மனோஜ் பேர் வராமல் நாங்கள் ட்ரை பண்ணோம். But there's no choice. அது நாளைக்கும் நாலு நாளைக்கோ கூட வரும். அவங்க வீட்டில் தான் இருக்குது ஹார்ட் டிரைவ்ன்ட்டு எல்லாருமே சொல்கிறாங்க. இதில் it was ஒரு விஎஃப்எக்ஸ் நடந்துட்ட அப்புறம் ஒரு ஆல்மோஸ்ட் ஒரு 70 மினிட்ஸ் ஃபுட்டேஜ் இருக்குது. அந்த விஎஃப்எக்ஸ் நடந்துட்ட அப்புறம் 4-5 கம்பெனி வேலை பண்ணோம். அதுக்கு ப்ளூ மேட்டில் இருக்கிறது இல்லைன்னா க்ரௌட் மல்டிப்ளை பண்ணிட்ட அப்புறம் அது இன்னொரு இடத்துல வந்து காம்போசிட் பண்ணுறது அந்த மாதிரி. ஸோ அந்த மாதிரி பட் ஒரு சர்டன் பார்ட் ஆஃப் விஎஃப்எக்ஸ் அது அதில் இருக்குது. But it is password protected. But any password protection is not 100%. 99% they are safe. அந்த 1% டவுட் இருக்குது. அதுக்கு தான் மீடியாவில் வந்துட்ட அப்புறம் then we gave a statement saying that ஒரு வேளை ரிலீஸ் ஆனாலும் தயவு செஞ்சு நாங்கெல்லாம் ரொம்ப கஷ்டப்பட்டு with labour of love and pain நாங்கெல்லாம் இந்த படத்தை எடுத்திருக்கோம். ஒருவேளை லீக் ஆனாலும் தயவு செஞ்சு யாருமே இதில் என்கரேஜ் பண்ணாதீங்க. எதுக்குன்னா சினிமா பார்க்குறதெல்லாம் மூவி லவர்ஸ். ஜூன் 27ஆம் தேதி 27th movie release ஆகுது. நீங்கள்லாம் அதில் பார்த்து எங்களை பிளெஸ் பண்ணுங்கள். We request all the audience வந்துட்டு நாங்கள் ஸ்டேட்மெண்ட் கொடுக்குறதாச்சு.
అందరికీ ఆల్రెడీ గట్టిగా మాట్లాడి తక్కువ మాట్లాడు. సినిమాలో గట్టిగా మాట్లాడి, ఇక్కడ గట్టిగా మాట్లాడి. దా. నమస్కారం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. భైరవం ఇంత పెద్ద గొప్ప విజయం ఇచ్చినందుకు మా అందరికీ, ముఖ్యంగా డైరెక్టర్ గారు జీవితాంతం రుణపడి ఉంటాం మీకు. ఎంత గొప్పగా తీసి మా అందరిని బాగా చూపించారు. Thank you so much. And నువ్వు చాలా బాగా చేసావే, your welcome. And మా ప్రొడ్యూసర్ గారికి అండ్ ఇక్కడ ఉన్న మా టీం మెంబర్స్ ప్రతి ఒక్కరికి, మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఎడిటర్ గారు, కెమెరామెన్ గారు, ప్రతి ఒక్కరు, రైటర్ గారు, thank you sir, thank you so much. And ముఖ్యంగా నా తమ్ముడు బెల్లం గారు, so great performance. I'm so happy for you and బాబాయ్ కంగ్రాట్స్. ఈ సంతోషంలో ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియట్లేదు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. పేరు పేరున 9 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత ఇంత ప్రేమ చూపించి, ఇంత ఆదరణ చూపించిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you, thank you, thank you so much. And రేపు నుంచి ప్రతి ఒక్క ఊరికి రావడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు కవర్ చేద్దాం. మన ఊర్లకి వెళ్ళి ఇది తప్పకుండా థియేటర్ సినిమా అండ్ ముఖ్యంగా ఇంకా సింగిల్ స్క్రీన్ సినిమా, అందరూ వెళ్ళిపోయి విజిల్ వేసి గోల్ చేసే సినిమా. తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి థియేటర్లో చూడండి ఈ cinema. And please say no to piracy. And దయచేసి ఈ సినిమాని ఇంకొంచెం పెద్ద విజయం చేసి ఈ వీకెండ్ నెక్స్ట్ వీక్ కూడా సూపర్ డూపర్ హిట్ చేస్తారని కోరుకుంటూ, అసలు ఏం మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు సార్, చాలా ఆనందంతో. Thank you, thank you, thank you, love you. మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను. ఓవర్ టు నా చెల్లెమ్మ. దా టాక్ లౌడ్.
Yeah, I can be louder. So, a very good evening, and first of all, thank you for a very hearty welcome into TFI, and thank you for supporting this movie. Keep supporting, and we're really ready to celebrate. <laughs> Also, please spread the positive word and bring in more people into theaters. Thank you for being here. Thank you for supporting us. Thank you.
Thank you.
అందరికీ చాలా చాలా thanks అండి. చాలా చాలా ఆనందంగా ఉంది. అంటే మా అందరికీ కొంచెం గ్యాప్ వచ్చిన ఆడియన్స్ దగ్గర నుంచి ఇంత లవ్ రావటం, మీ అందరి దగ్గర నుంచి ఇంత సపోర్ట్ రావటం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మా హోల్ టీమ్ ఒక మంచి ఎనర్జీతో ఉన్నాం. ఎందుకంటే ఈ సినిమా చాలామంది చూసి కూడా ఒక మంచి ఎనర్జీతో బయటకు వస్తున్నారు. చాలా రేర్, మన చాలా అరుదుగా అలాంటి సినిమాలు జరుగుతుంది. అందుకే ఈ సినిమా మీ అందరూ తప్పకుండా థియేటర్లో చూసి ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే చాలా రేర్గా ఇంత ఎనర్జెటిక్ మూవీస్ వస్తాయి. అండ్ ఇలాంటి మంచి సినిమా మీరు చూస్తే మీకు ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. ఆ రోజంతా మీరు కూడా మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. సో I feel ఇలాంటి సినిమాలు మీరు చూసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా హోల్ టీమ్కి మరొకసారి నేను మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా మ్యూజిక్ డైరెక్టర్ శ్రీచరణ్ పక్కల గారు ఇరగదీసేశారు చెప్పినట్టుగానే. అండ్ ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ పట్టుకెళ్ళారు. ఆయనకి, మా ఎడిటర్ చోటా ప్రసాద్ గారికి, మా ఫైట్ మాస్టర్ ఆర్కేకి, మా రైటర్స్కి, అలానే మా బ్రహ్మకడలి గారు, మా డైరెక్టర్ బ్రహ్మకడలి గారు, వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. అండ్ ముఖ్యంగా మా డైరెక్టర్ గారికి విజయ్ గారు ఈ సినిమాని the best తీశారు. నేను చెప్పినట్టుగా ఆయన నెక్స్ట్ ఇంకో టాప్ డైరెక్టర్ లిస్ట్లోకి చేరబోతున్నారు, చేరిపోయారు ఆల్రెడీ, ఈ సినిమాతో చేరిపోయారు. అండ్ ఇంకా ఇంకా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకునే వ్యక్తిలో నేను ఒకడినండి. And I'm very very happy. అలానే మా రాధామోహన్ గారికి, శ్రీధర్ గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఇది నా 10th film, ఇది నా 10th year ఇండస్ట్రీకి వచ్చి, తెలుగు ఇండస్ట్రీకి వచ్చి 10th year, 10th anniversary. So and అదేదో ఆర్చ్ అది అంటారు కదా, సో ఆర్చ్ 10th year 10th film. ఇవాళ నాకు ఇంకో ధమాకా జరిగింది. నా మొదటి సినిమాకి తెలంగాణ గవర్నమెంట్ గారి దగ్గర నుంచి నాకు అల్లుడు సీను గద్దర్ అవార్డులోకి వెళ్ళటం అది ఇంకా చాలా ఆనందంగా వచ్చింది అనమాట. సో మా ఫాదర్కి బెస్ట్ ఫిల్మ్ అవార్డు వచ్చింది. So it was one of the very happiest moment నాకు. ఇవాళ నాకు ఒకటే రోజు 2 ధమాకా దొరకడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను ఆ అవార్డు ఇచ్చినందుకు. సో ఇవాళ భైరవం అండ్ గద్దార్ అవార్డు రావడం అనేది it one of the most memorable day నాకు. Thank you, thank you one and all for each and every one who have supported this film. And please go watch it and enjoy it only in theatres. Thank you one and all. Thank you. మర్చిపోయాను మా అన్నల్ని మర్చిపోయి, మా సారీ అన్న, అన్న
మర్చిపోతావు, మర్చిపోతావు, హిట్ కొట్టావు కదా. నెక్స్ట్ నేను వస్తున్నాను, మాట్లాడి చెప్తాను.
మా అన్న అసలు మా అన్న లేకపోతే సినిమానే లేదు. భైరవన్ సినిమానే మేము చేసేవాళ్ళమే కాదు, మా అన్నలే సినిమా కారణం. అండ్ అన్న వాళ్ళతో పనిచేయడం నిజంగా మనోజ్ అన్న కానీ రోహిత్ అన్న కానీ నాకు ఈ సినిమాకి చాలా సపోర్ట్ చేశారండి. ఈ సినిమాకి వాళ్ళు లేకపోతే భైరవం అనే సినిమానే లేదు. So thank you so much అన్న.
మీరు నిజంగా ఈ సినిమాకి మీరు ఎఫర్ట్ ప్రతి ఫ్రేమ్లో కనిపించింది. మీరు సినిమాకి నాకు చాలామంది మీ పర్ఫార్మెన్స్ గురించి ఫోన్ చేసి అసలు అందరి పర్ఫార్మెన్స్ ఎరగదీసేశారు, ముగ్గురు ట్రయో పర్ఫార్మెన్స్ ఎరగదీసేశారు, ఏదో ఒక ఆకలితో ఉన్న సింహం వేటాడితే ఎలా ఉంటుందో అలా చేశారు ముగ్గురు అని చెప్పారు. సో వన్ జాగ్వార్, వన్ పులి, వన్ ఎవరో ఒకళ్ళు.
చెప్పే చెప్పే నువ్వు ఏంటి చెప్పు చెప్పు చెప్పు, నాకు కావాలి చెప్పు.
అందుకే చెప్పలే, అలాగా ఆకల్లో ఉన్న హంటింగ్ చేసి భైరవం చేసాం అనమాట. సో అది మా పర్ఫార్మెన్స్ ద్వారా మీకు అందరు కనిపించింది అనుకుంటున్నాను. అండ్ మమ్మల్ని ఇంకా మరెన్నో సినిమాలు మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all. And అలానే Aditi కూడా చాలా thanks for coming and supporting our film.
Thank you, thank you,
Thank you.
thank you. పెద్ద మీరే కదా మాకు పెద్ద దిక్కు.
అందరికీ నమస్కారం సార్.
నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. అండ్ thank you, audience చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అండ్ రివ్యూ రైటర్స్ కూడా సినిమా గురించి పాజిటివ్గా రాశారు. ఇంకా గట్టిగా నా గొంతు పోద్దాం. ఓకే, హాయ్, అందరికీ నమస్కారం అండి. Thank you audience అందరికీ చాలా thanks. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు సినిమాకి. And even the review writers cinema గురించి పాజిటివ్గా రాశారు. సో thank you అందరికీ. అండ్ ఈ సినిమా ఇంకా పెద్ద హిట్ అవ్వాలి, ఇంకా జనాలు చాలామంది చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి ఈ సినిమాని. అండ్ ఫస్ట్ అందరి గురించి పాజిటివ్గా రాశారు. అండ్ ఆడియన్స్ నుంచి మంచి అప్రిసియేషన్ వస్తుంది. And first I need to thank my director Vijay గారు for giving a wonderful role. అలాగే ప్రొడ్యూసర్ రాధామోహన్ గారికి, శ్రీధర్ గారికి, వీళ్ళందరికీ చాలా thanks. ఒక నా కెరియర్లో ఎప్పుడు చేయలేదని చెప్పాను ఇలాంటి ఒక క్యారెక్టర్. సో దానికి ఇంత మంచి అప్రిసియేషన్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా ఇద్దరు బ్రదర్స్ మనోజ్ అండ్ సాయి, వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ కూడా మీ అందరు అప్రిసియేషన్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి భైరవం సినిమా చూడండి. And I hope you enjoy the film. Thank you అండి.
అలాగే మా డైరెక్టర్ ఇంత అద్భుతంగా 81 డేస్లో తీసి, మీకు ముందు చెప్పాను, సక్సెస్ మీట్ మళ్ళీ ఉంది, సక్సెస్ మీట్లో ఇంకా చెప్పాలి. ఇంత మంచి సినిమాని మాకు తీసిపెట్టిన డైరెక్టర్ విజయ్ కుమార్, విజయ్కి, కనకమేడల విజయ్కి, బ్రహ్మకళ్ళకి, మా హీరోలు నారా రోహిత్, మంచు మనోజ్, సాయి శ్రీనివాస్కి నా ప్రత్యేక అభినందనలు చెప్తూ, ఇంత మంచి సినిమా నిర్మించిన రాధామోహన్ గారికి, నెక్కంటి శ్రీధర్కి thanks చెప్తాను. Thank you very much. So అంత గ్రేట్ డైరెక్టర్
అది చెప్పాను కదా తమ్ముడు, నీకు ఇచ్చారా వాటా?
వాళ్ళ డాక్టర్ ఈ రోజున తెలుగులో ఫస్ట్ టైం మా అబ్బాయి ద్వారా తెలుగులో రావటం, డైరెక్టర్ ఇంట్రొడ్యూస్ చేయటం, ఆ సాంగ్లు హిట్ అవటం నిజంగా sorry, I'm very very sorry.
ఇచ్చారా అప్పుడు? ఇవ్వలేదా? మొత్తం అయిపోయింది.
Media గురించి చెప్పను, అతనే ఈ సినిమాకి లైఫ్ ప్రాణం పోసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మర్చిపోను నేను. ఆ మొన్న స్టేజ్ మీద చెప్పా, శ్రీచరణ్ పాకాల పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు ఈ సినిమాతో, గ్యారంటీగా, అందులో అనుమానమే లేదు. చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు అతను. నిజంగా చాలా thanks, thank you, thank you.
Thank you, thank you.
తీయద్దు, దాంట్లో ఫోటోలు దిగిందండి.
Thank you, thank you.
Love you darling.